నమస్కారం పెద్దపల్లి రైతులారా, ఎన్నాళ్ళుగానో మనం నేల అన్నం పంటకు పేరు పొందిన కానీ ఈ రోజు మనం ఒక కొత్త మలుపు వద్ద నిలబడదాం. అన్నం పంటకు చాలా నీరు అవసరం. అంత కష్టపడి పండించిన ఆదాయం మాత్రం పరిమితమే. ఇప్పుడు ఊహించండి, ఒక పంట ఇది డ్రిప్ ఇరిగేషన్తో తక్కువ నీరు వాడి 3 నుంచి 4 రెట్లు ఎక్కువ ఆదాయం ఇస్తుంది. ఆ పంటే oil palm. Oil palm పంటతో చెట్లు ఫలాలు ఇవ్వడం మొదలైన తర్వాత రైతు ప్రతి నెల స్థిరమైన ఆదాయం పొందగలడు. ఒక్క సీజన్కే కాదు. ఈ పంట ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మరియు కేరళలో ఎన్నో కుటుంబాల జీవితాలను మార్చింది. ఇప్పుడు ఆ మార్పు పెద్దపల్లికే రానుంది. రైతులు తరచుగా అడుగుతారు, మా పండ్లను ఎవరు కొనుగోలు చేస్తారు? ఇది మీ ప్రశ్నకు సమాధానం. TOCIL పెద్దపల్లిలోనే ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తుంది మరియు ఆపరేషన్లు 2026 ప్రారంభంలో మొదలు కానున్నవి. మీరు పెంచిన ప్రతి ఫలం గుర్తిని మేము నేరుగా మీ వద్ద నుంచే కొనుగోలు చేస్తాం. మొక్కలు నాటడం నుంచి పంట కోసే వరకు ప్రతి అడుగులోనూ మేము మీతోనే ఉంటాం. పెద్దపల్లి మార్పుకు సిద్ధంగా ఉంది. వరి నుంచి తాటి వరకు, తక్కువ ఆదాయం నుంచి అభివృద్ధి వరకు, నీటి కొరత నుంచి స్థిరత్వం వరకు. ఆయిల్ పామ్ తెలంగాణ భవిష్యత్తు పంట. టోసిల్తో కలిసి మనం పెద్దపల్లిని భారతదేశం పామ్కు ఆదర్శ జిల్లాగా మారుద్దాం. ప్రభుత్వం రైతులకు మొక్కలపై మరియు డ్రిప్పై సబ్సిడీలు అందిస్తుంది. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి మేము మీకు అభివృద్ధితో తోడుగా ఉండడానికి స్థిరంగా ఉన్నాం. ఈ ప్రయాణంలో మాతో చేరండి, మనం కలిసి అభివృద్ధిని పెంచుకుందాం.